కాళేశ్వరం ప్రాజెక్టుపై ఆ ఇద్దరు ముఖ్య నేతల విచారణ అయిపోయింది. ఆ తర్వాత ఓ సిట్టింగ్ మినిస్టర్ చేసిన కామెంట్స్తో కమిషన్కు మరో అస్త్రం దొరికినట్లయింది. కాళేశ్వరం నిర్మాణానికి కేబినెట్ తీర్మానం లేదన్న ఆయన మాటలతో పీసీ ఘోష్ కమిషన్ విచారణ తీరే మారిపోయిందంటున్నారు. కేబినెట్ మినిట్స్ కావాలంటూ ప్రభుత్వానికి లేఖలు రాస్తుండడం హాట్ టాపిక్గా మారింది. కేబినెట్ మినిట్స్ అడిగేది ఆ ఇద్దరినీ ఇరికించేందుకేనా? ప్రభుత్వం కేబినెట్ మినిట్స్ ఇస్తే ఏం జరగబోతోంది?
PC Ghosh commission cabinet minutes ఎందుకు అడుగుతోంది? ప్రభుత్వం క్యాబినెట్ మినిట్స్ ఇస్తే ఏం జరగబోతోంది? క్యాబినెట్ మినిట్స్ ఇస్తే కేసీఆర్, హరీష్ రావు ఇరికిపోతారా? ప్రభుత్వానికి కాళేశ్వరం కమిషన్ వరుస లేఖల వెనుక ఆంతర్యమేంటి? తెలంగాణ పాలిటిక్స్లో కాళేశ్వరం కమిషన్ విచారణ ఇంట్రెస్టింగ్ సబ్జెక్టుగా మారింది. అయితే కేసీఆర్, హరీష్ రావు విచారణతో కమిషన్ అసలు లక్ష్యం ముగుస్తుందనుకున్న సమయంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇచ్చిన చిన్న ట్విస్టుతో కాళేశ్వరం కమిషన్కు మరో అస్త్రం దొరికినట్లయింది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి కేబినెట్ ఆమోదం ఉందని ఎంపీ ఈటల రాజేందర్ అంటే మంత్రివర్గంలో ఆమోదం లేదని మంత్రి తుమ్మల చేసిన కామెంట్స్తో కాళేశ్వరం విచారణ కొత్త టర్న్ తీసుకుంటోంది. అయితే పీసీ ఘోష్ ముందు విచారణకు హాజరైన సందర్భంగా మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు ఈటల రాజేందర్, హరీష్ రావు కాళేశ్వరం నిర్మాణంపై కేబినెట్ ఆమోదంతోనే నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. వాళ్లు చెప్పింది తప్పంటున్నారు మంత్రి తుమ్మల. దీంతో కేబినెట్ నిర్ణయాలకు సంబంధించిన వివరాలు ఉంటే పంపాలని కోరుతూ ప్రభుత్వానికి లేఖలు రాస్తోంది PC Ghosh commission. KCR statement తరువాత ప్రభుత్వానికి కమిషన్ లేఖ రాయడం చర్చనీయాంశంగా మారింది. ఇంజనీర్ల ఓపెన్ కోర్ట్ స్టేట్మెంట్ తరువాత ఓసారి, ఐఏఎస్ అధికారుల విచారణ తరువాత మరోసారి కూడా కమిషన్ లేఖ రాసింది. కేబినెట్ మినిట్స్ బయటకివ్వడానికి వీలు కాదని అధికారులు అంటున్నారు. ఒకవేళ కేబినెట్ డెసిషన్ తీసుకుంటే మంత్రివర్గ నిర్ణయాల వివరాలు బయటకివ్వచ్చన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అదే జరిగితే కేసీఆర్, హరీష్ రావులకు వచ్చు బిగయడం ఖాయమన్న ప్రచారం జరుగుతోంది. మంత్రివర్గంలో చర్చించకుండానే, కేబినెట్ ఆమోదం లేకుండానే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్తో కాళేశ్వరం పనులు మొదలుపెట్టారని తుమ్మల అంటున్నారు. కేబినెట్ మినిట్స్ కూడా అందుకు బలం చేకూర్చేలా ఉంటే మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు ఇబ్బందుల్లో పడటం ఖాయమన్న టాక్ వినిపిస్తోంది. కేబినెట్ సబ్ కమిటీ వేసింది కాళేశ్వరం మీద కాదని తుమ్మల అంటున్నారు. అప్పటికే కొన్ని పనులు పూర్తయి తుది దశలో ఉన్న ప్రాజెక్టులపై స్టడీ కోసం సబ్ కమిటీ వేశారని, కాళేశ్వరం కోసం ప్రత్యేకంగా సబ్ కమిటీ వేయలేదంటున్నారు తుమ్మల.
అయితే కాళేశ్వరం కూడా పాత ప్రాజెక్టేనని, కాకపోతే పేరు మారింది, ప్రాజెక్టు కట్టిన ప్లేస్ మారింది తప్ప కొత్తగా మార్పేమీ లేదంటున్నారు అప్పుడు ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఈటల రాజేందర్. ప్రత్యేకంగా కాళేశ్వరం మీద సబ్ కమిటీ వేయలేదు, పైగా కేబినెట్లో తీర్మానం చేయలేదని తుమ్మల గట్టిగా చెబుతుండటంతో కేబినెట్ మినిట్స్లో కూడా అదే ఉంటే గనుక కేసీఆర్, హరీష్ రావు ఇరికిపోయే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అయితే ప్రభుత్వం పీసీ ఘోష్ కమిషన్కు కేబినెట్ మినిట్స్ ఇస్తుందా లేదా అన్నదే సస్పెన్స్గా మారింది. వచ్చే నెలలో జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ కాళేశ్వరంపై ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది. దీంతో ఆ రిపోర్ట్లో ఏం చెప్పబోతోందన్నది ఉత్కంఠ రేపుతోంది. కమిషన్ రిపోర్ట్ ఇచ్చాక కేసీఆర్, హరీష్ రావులపై ఖచ్చితంగా కేసులు నమోదు చేసే అవకాశముందన్న ప్రచారం జరుగుతుండటంతో గులాబీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఫార్ములా ఈ కార్ రేస్ కేసు ఎదుర్కొంటుండడం కారు పార్టీ శ్రేణులను టెన్షన్ పెడుతోందట. ఈ కార్ రేస్ కేసులో లేటెస్టుగా మరోసారి ఆయనకు నోటీసులివ్వడంతో కేటీఆర్ ఏసీబీ విచారణకు హాజరయ్యారు. కేటీఆర్ మొబైల్ ఫోన్లను ఇవ్వాలని కోరిన ఏసీబీ అవసరమైతే మళ్లీ విచారణకు పిలుస్తాం, అందుబాటులో ఉండాలని కేటీఆర్ను ఆదేశించింది. మూడోసారి విచారణకు పిలిస్తే కేటీఆర్ను అరెస్టు చేస్తారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. మరోవైపు ఎమ్మెల్సీ కవిత ఎపిసోడ్ బీఆర్ఎస్ను అయోమయంలో పడేసింది. ఓవైపు లిక్కర్ కేసు ఫేస్ చేస్తుండగా మరోవైపు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై ఆమె విమర్శలకు దిగడం పార్టీకి ఇబ్బందిగా మారాయట. అయితే రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే కేసులు పెట్టి విచారణకు పిలుస్తున్నారని అగ్రనేతలు కేడర్లో ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నా కేడర్లో మాత్రం ఆందోళన కంటిన్యూ అవుతోందట. ఎప్పుడు ఏ కేసులో ఎవరు ఎలాంటి పరిస్థితులు ఫేస్ చేయాల్సి వస్తుందనని పార్టీ నేతలతో పాటు కార్యకర్తలు కూడా కంగారు పడుతున్నారని తెలుస్తోంది. కేసీఆర్ సహా కేటీఆర్, హరీష్ రావు, కవిత ఎదుర్కొంటున్న కేసుల్లో ఎప్పుడేం జరగబోతోందన్న ఉత్కంఠైతే కంటిన్యూ అవుతూనే ఉంది.